రాష్ట్రంలోని పూర్వకాలంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అదేవిధంగా కుల వృత్తులపై ఆధారపడి జీవనోపాధి పొందేవారని, నేడు అలాంటి వృత్తులు కనుమరుగయ్యాయని కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, జాతీయ బీసీ మాజీ కమిషన్ సభ్యులు ఆచార్య అన్నారు. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం ఆధ్వర్యంలో కవయిత్రి ఆతుకూరి మొల్ల మాంబ విగ్రహాన్ని కులం పెద్దల మధ్య ప్రారంభించిన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి, జాతీయ బీసీ కమిషన్ సభ్యులు ఆచార్య మాట్లాడుతూ మొల్లమాంబ దేశంలోని వివక్షకు గురవుతున్న మహిళలపై పోరాటం చేసిన ఏకైక యోధురాలన్నారు. అలాంటి మొల్లమాంబ కుమ్మర జాతిలో పుట్టడం జాతికి వన్నె తెచ్చిందని కొనియాడారు. శతాబ్దాల కాలం నుండి తెలుగు, కన్నడ రాష్ట్రాల సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్నారు. మల్లె మల్లె మొగ్గ లాంటి సరళమైన పదాలతో అందరినీ అర్థమయ్యేలా మెల్ల రాసిన మొల్ల రాసిన రామాయణం ఉంటుందని చెప్పారు. శ్రీకృష్ణ శ్రీకృష్ణరాయల కాలం నుంచి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కొనసాగి మైసూర్ స్థానంలో తెలుగు వారికి సముచిత గౌరవం లభించిందన్నారు. ఆమె సంస్కృత రామాయణం ఆధారంగా తెలుగులో మొల్ల రామాయణం రచించినట్లు తెలిపారు. ఆమె కుమ్మరి మెల్లగా ప్రసిద్ధి చెందిందన్నారు. రాష్ట్రంలో కుల వృత్తులపై ఆధారపడి జీవించే ప్రతి ఒక్కరిని ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వం ఆదుకోవాలని జాతీయ బీసీ కమిషన్ సభ్యులు తలోజా ఆచార్య అన్నారు.
బ్యాంకులో పోయి వారి ముందర కుర్చీ గుంజుకొని ఇట్లా మనం బాగుపడాలి. వాస్తవంగా కూడా ఏ కుమ్మరంలో మీటింగ్ పోకపోతే మన మీటింగ్ అంటే రాజకీయ చైతన్యం కావాలి.
ఎప్పుడు కూడా మనం మనం తప్పు చేసి మాట్లాడదని నా ఒక విజ్ఞప్తి. చాలా సమయం అయింది కాబట్టి ఇంతటితో.
నిలబడతాడు. ఎందుకు మనకు బట్టలు చక్కవుడు, చినిగిపోయిన బట్టలు మీ ప్రభుత్వం ఏమిస్తుంది, సబ్సిడీలు ఏమున్నాయి, వల్ల బుద్ధి. ఓ నూట నలభై బీసీ కులాల కుమ్మరులో చాలా అత్యంత వెనుకబడిన వాళ్ళ జాబితాలో ఉన్నారు. మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ లా మొట్టమొదటి కులం అంటే మన కుమ్మరి కులం అనేది ఇది వాస్తవం. మీరు ఎప్పుడన్నా ఊళ్ళలో వాళ్ళ కులవృత్తి నమ్ముకొని జీవనం సాగించి ఉన్నా లేకున్నా నీతి నిజాయితీతోటి మాట మీద నిలబడేటువంటి కులం ఏదైనా అంటే కుమ్మర కులం.
చాలా మందికి కుమరాలని మనం చూసినాం, తక్కువ చూపు చూసిన వాళ్ళకు చూసినాం. కానీ మీ జాతి బ్రహ్మ కులం, సాక్షాత్తు బ్రహ్మ నుండి పుట్టినటువంటి కులమే కుమ్మర కులం. బ్రహ్మ కొడుకు ప్రజాపతి, ప్రజాపతికి సంత ఆమెకు రామాయణంలో వాస్తవాన్ని రాయడానికి ఈ భూమిలో పుట్టించాడు. కానీ కులవృత్తికి చేత లేకుండా ఇలా రకరకాల పనులు చేసుకుని హైదరాబాద్ వల్ల కూలీల పోతున్నారు, లేకపోతే ఇతరత్ర ఎన్నో పనులు చేసుకుని హైదరాబాద్ లో చేతి వృత్తులకు పనిముట్లు వచ్చేది.
కమిషన్ మెంబర్ ఉన్నారన్నా, మాది బీసీ బీసీఏ బి వన్ కనుక ఏలో కలపాలని అది ఒకటి మీ మీ వంతు ప్రయత్నం చేయాలన్నా. అదొకటి నరేంద్ర మోదీ స్కీమ్ లో మా కుమ్మరోళ్ళ కులాలు ఉన్నాయి కనుక మీరు ఈ కులం నుంచి ఏం తింటున్నారు ఏం తింటున్నారు అంటారు. మాకు ఇది ఒకటి ఒక ఊరికి ఒక పది సార్లు ఐదు సార్లు మీ వంతు సాయం చేయాలని మీరు తలుచుకుంటే సార్లు వస్తాయన్నా. ఇదొకటి ఈ గుంటల మట్టి గురించి అడుగుతారన్నా. ఊరికి ఐదు మంది గుండె చేస్తారు, వాళ్ళ మట్టి గురించి కూడా కొంచెం సహకరించాలన్నా. మీరు మన రాష్ట్రపతి జిల్లా బాడీ అందరూ సహకరించి కానీ మా.